మెట్ఫార్మిన్ డయాబెటిక్ డ్రగ్ గురించి కొంచెం తెలుసుకుందామా? మెట్ఫార్మిన్ మనము ఫస్ట్ కామన్గా స్టార్ట్ చేసే డ్రగ్ డయాబెటిస్ ఉన్నప్పుడు. So metformin five hundred mg, thousand mg లేదా టూ థౌజండ్ ఎంజీ వరకు కూడా ఇవ్వచ్చు. అంటే టూ గ్రామ్స్ వరకు వన్ డేకి డోస్ ఇవ్వచ్చు మాక్సిమం. అంటే ఒకసారి five hundred mg twice day ఇస్తాము, లేదా థౌసండ్ ఎంజీ వన్స్ డే ఇస్తాము, లేదా thousand mg twice day కూడా ఇస్తాము. సైడ్ ఎఫెక్ట్స్ మామూలుగా అయితే ఏమి ఉండవండి. రేర్గా వైటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ రావచ్చు, లేదా లాక్టిక్ అసిడోసిస్ అంటే మన బాడీలో అసిడిటీ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. ఇది బైగ్వానైడ్స్ అనే క్లాస్కి సంబంధించింది. మెట్ఫార్మిన్ మనము డయాబెటిస్లోనే కాకుండా ఇన్సులిన్ రెసిస్టెన్స్, పీసీఓడి అంటే polycystic ovarian disease, hormonal disorder ఉన్నా కూడా ఇస్తాం. హార్ట్ లేదా కిడ్నీ డిసీజ్ ఉన్నప్పుడు మాత్రం మెట్ఫార్మిన్ డోసేజ్ జాగ్రత్తగా ఇవ్వాలి. సో మెట్ఫార్మిన్ పడదనుకున్నప్పుడు డాక్టర్ అంటే మేము వేరే డ్రగ్ రీప్లేస్ చేస్తాం. మెట్ఫార్మిన్ జనరల్గా స్లో రిలీజ్ టాబ్లెట్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. అంటే మార్నింగ్ టు నైట్ స్లోగా రిలీజ్ అవుతుంది. ఫాస్టింగ్ లెవెల్స్ లేదా తిన్న తర్వాత పోస్ట్ ప్రాండియల్ లెవెల్స్ని బట్టి మనం డోస్ అడ్జస్ట్ చేస్తాం. లాంగ్ వీడియోలో మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.